Friends, welcome back to Madhavi vlogs. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి జెస్సీ కోసం డ్రెస్సులు తీసుకున్నా ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ టైం అనమాట, అంటే అట్లా డ్రెస్సులు తీసుకోవటం. మామూలుగా పండగలకి ఇట్లా ఫ్రాకులు కొంచెం గ్రాండ్గా ఉండేవి తీసుకున్నాం. డైలీ యూస్ కంటే ఈ టీ షర్ట్లు చిన్న చిన్న ఫ్రాకులు అయితే తీసుకున్నాము. ఇట్లా డ్రెస్ లాగా తీసుకోవటం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చూడండి డ్రెస్, ఇది అంబ్రెలా కటింగ్, ఈడ చిలుకలు వస్తాయి ఇట్లా. ఇట్లాంటి డ్రెస్సులు కావాలని అడిగిందనమాట మొన్నే. పోన్లే సర్లే ఎండాకాలం వచ్చేసింది, పిల్లలందరూ ఎక్కువ ఇప్పుడు ఇదే ట్రెండ్ అనమాట, ఇవే బాగా నడుస్తున్నాయి. అందుకోసమని ఇట్లా సైడ్కి ఇవి మళ్ళీ తాళ్ళు.
పొద్దున్న టైర్లో పడతాయని.
ఈ పొద్దున ఈ టై ఈ పొద్దున ఈ డ్రెస్ వేసుకుంది స్కూల్కి వెళ్ళేటప్పుడు. వెనక కూర్చుంటే బండి మీద ఈ ఏలకాడుతున్నాయి, టై టైర్లో ఏడబాతాయి అని పిలుద్దామంటే జర్రని వెళ్ళిపోయిండు వాళ్ళ డాడీ. ఏమో దీని మీద ప్యాంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇట్లా ప్యాంటు సేమ్ ఒకటే కలర్ అనమాట. ఇది ఒక సెట్టు. ఇదేమో వాళ్ళ డాడీకి నచ్చలేదు, కానీ ఆయన వేరే కలర్ చూసాడు, నేను ఇది చూసా. ఆయనేమో అది తీసుకుందామని, నేనేమో ఇది తీసుకుందామని. అంటే బలవంతంగా నేను చెప్పిందే తీసుకోని అయితే ఏమన్నాడు, కానీ నీ ఇష్టం అని అంటాడు. నేను కూడా ఆయన ఒక సలహా అడుగుతా ఎట్లా ఉంది ఏందని. కానీ ఇది చూడంగానే అంటే ఎప్పుడు జెస్సీకి లైట్ కలర్లే వేస్తాం, డార్క్ ఎప్పుడు వేయలేదు అన్నట్టు కొంచెం డార్క్లో తీసుకున్నా. ఈ డ్రెస్ తీసుకున్నా. కొంచెం ఆ పిల్ల బ్లాక్ బ్లాక్ ఏం లేదు, ఇప్పుడు తెల్లగా వచ్చింది, ఈ మధ్య తెల్లగా అయిందిలే. ఎట్లుంటుందో ఎట్లుంటుందో ఫస్ట్ టైం వేయటం, మళ్ళీ ఇది ఒక కలరు. ఆయన చూస్తే ఇదేంది బొట్లు బొట్లుగా ఉందన్నాడు. ఎట్లుంటుందో ఏమో అనుకున్నా కానీ ఈరోజు స్కూల్కి వేసుకెళ్తే బాగుంది డ్రెస్సు, బాగుంది అనుకున్నాం మేము కూడా. ఇంకా స్కూల్లో టీచర్లు కూడా అడిగారంట, బాగుంది డ్రెస్సు, ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. అందరూ పిల్లలందరూ అడిగారంట డ్రెస్ బాగుంది అని. ఇది ఒక డ్రెస్ ఫ్రెండ్స్. ఆడపిల్లలు ఉంటే పార్టీ వేర్లకు ఒక డ్రెస్సులు, మళ్ళీ డైలీ యూస్కి ఒక డ్రెస్సులు, మళ్ళీ నైట్ డ్రెస్సులు, ఏదన్నా డ్రెస్ తీసుకుంటే దాని మీద చున్నీలు, గాజులు, కమ్మలు ఇవన్నీ తీసుకోవాలి. మగపిల్లోడైతే ఒక ప్యాంటు ఒక సొక్కా తీసిస్తే బాధ ఉండదు ఫ్రెండ్స్.
ఏందో ఈ పిల్లకి ఏమన్నా తీసుకున్నప్పుడల్లా మాకు నాకైతే అదే అనిపిస్తుంది, ఏందో అన్నీ ఇప్పుడు అన్నీ ఇదొక డ్రెస్సు, ఇప్పుడు అన్నీ కొత్త కొత్తగా పిల్లలకి ఇది వచ్చింది ఇది లేదు అనేదానికి లేకుండా ఆడపిల్లలకు సంబంధించి అసలు ఎంత ఎన్ని డ్రెస్సులు ఏంది ఎంత కథ ఎంత వ్యవహారం అవుతుందో. ఇది ఒక డ్రెస్ తీసుకున్నా ఫ్రెండ్స్, సేమ్ అది ఇది ఒకటే మోడలు, కాకపోతే దీనికి ఫ్యాంట్ రాలేదు, దానికి ఫ్యాంట్ వచ్చిందనమాట. ఇది కూడా నే నా సెలక్షనే, నేనే తీసుకున్నా. ఇది నేను రాత్రి వేసుకొని చూసా ఫ్రెండ్స్, బాగా అనిపించింది డ్రెస్, బాగుంది. కానీ లావుగున్నా లావుగున్నా వేసుకుంటే అంటే బాగుంటున్నా, బాగానే ఉంటున్నా, కానీ లావు ఉండేసరికి నాకే ఎట్లానా అనిపిస్తుంది వేసుకోవద్దు. వేసుకుంటే బాగుంటుంది కానీ వేసుకోబుద్ది కావట్లా, అంటే లావున్నా ఎట్లయినా నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు డ్రెస్ వేసుకోవాలని ఒక ఆశ ఉండేది. అప్పుడప్పుడు ఊర్లకి వెళ్ళేటప్పుడు, ఈ మధ్య ఈ మధ్య కాదు ఎప్పుడన్నా ఊరికి వెళ్ళేటప్పుడు డ్రెస్సులు వేసుకుంటే డ్రెస్సుకుండే అందమే వేరు, చీరకుండే అందమే వేరు అనిపించి నాకు డ్రెస్సుల మీద ఇంట్రెస్ట్ పోయింది ఫ్రెండ్స్. అంటే చీర కట్టుకుంటే అది ఒక అందం, డ్రెస్ వేసుకుంటే అది అది వేరేలాగా ఉంటుంది, బాగానే ఉంటుంది కానీ కానీ చీర అందం చీరదే, డ్రెస్ అందం డ్రెస్దే. అందుకే ఈ మధ్య డ్రెస్సుల మీద ఇంట్రెస్ట్ లేదు. ఇంతకుముందు బాగా ఇష్టం ఉండింది, కానీ ఇది రాత్రి వేసుకొని చూసా బాగా అనిపించింది ఫ్రెండ్స్, సరిపోయింది నాకైతే కరెక్ట్గా. కానీ నేను వేసుకోలే, నాకొద్దు, పొట్టగానే వస్తుంది, లావు ఉన్నా లావు లావు గుండ్రాయాలన్నా. ఆయనైతే ఏదో పేరు పెడతాడు. నేను నైటీలు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్, ఎండాకాలం స్టార్ట్ అయిందిగా, ఇంకా ఆడవాళ్ళకి చీరల కన్నా కూడా ఇంక నైటీల మీదే ఎక్కువ ఉంటారు ఎండాకాలం స్టార్ట్ అయితే. ఇదొక నైటీ, ఇదొక కలరు, ఇదొక కలరు, రెండు కలర్లు అనమాట. రెండు నైటీలు తెచ్చుకున్నా, ప్రస్తుతానికి రెండు తెచ్చుకున్నా. నైటీలే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు దాకా నిన్న తీసుకొచ్చా, ఇప్పుడు దాకా ఇవన్నీ కుట్టడమే సరిపోయింది టైం అంతా. కుట్టి కుట్టి ఎట్లనో ఉంది. ఎప్పుడో ఒకసారి మిషన్ కుడితే నడుము నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్, కుట్టలేకపోతున్నా. అంతే ఫ్రెండ్స్, జెస్సీ డ్రెస్సు ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగున్నాయా బాగాలేదా నా సెలక్షను. నాకైతే ఈ డ్రెస్సు నచ్చింది బాగా, బట్ట కూడా బాగానే ఉంది. ఈ బట్ట కన్నా కూడా ఈ బట్టే బాగుందన్నమాట. ఈ ఎండలకి చర్చికి ఇట్లా వేసుకొని పో పోవటానికి బాగుంటుంది కంఫర్ట్గా. అంతే ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి జస్ట్ ఈ డ్రెస్సులు ఎలా ఉన్నాయో. నాకేమో ఇది వేసుకొని ఒకసారి వీడియో తీయాలనిపిస్తుంది, వేసుకోవాలని మనసు ఉంది, కానీ అద్దంలో చూసుకుంటే లావు అనిపిస్తున్న నెలకే ఛీ అనిపిస్తుంది మళ్ళీ.
కొంచెం బక్కగా అవ్వాలన్నమాట. బక్కగా కొన్ని రోజులు అవుతా, కొన్ని రోజులు లావుగా అవుతా. ఎంత డైటింగ్ చేసినా ఒక్క పూట తిని పనుకున్నానంటే మటుకి ఇంక ఒళ్ళు ఎమ్మటే వచ్చేస్తుంది, ఒళ్ళు ఎమ్మటే తెలిసిపోద్ది ఫ్రెండ్స్. ఒట్టిగానే లావుగా వస్తా నేనైతే. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.